Hi Mithali, how are you? Hi yaar, congratulations. Hi yaar, how are you? నమస్కారం అమ్మా, బాగున్నారా? Come, hi Nachini, how are you? మీకు లాస్ట్ టైం చెప్పాం మా మంగళగిరి షాల్ ఇటు ఇచ్చేస్తారు.
ఈరోజు మంగళగిరి వెళ్ళాను.
Congratulations. Mithali, అయ్యే brought us good luck.
Thank you.
Okay. Okay. How's it been? Exciting, huh? That's what she told me last night. <laughs>
Had an early morning flight.
Five o'clock, huh?
Five forty కొంచెం delay.
How are you? Good. Good. Proud of you. Please come. Hmm. ఎక్కడమ్మా నేటివ్ ప్లేస్ ఎక్కడ?
Sir Kadapa sir, Virpinanpalli.
Erupunayapalli. Father ఏం చేస్తారు?
Father government employee, foreman electrician, A P Genco sir.
A P జంకోలో పనిచేస్తారు. ఎక్కడ మీ కడపలో ఆర్టీటీపీ ఉన్నా లేదంటే అక్కడ పనిచేస్తారు.
R T P
గుడ్. ఎట్లా వచ్చింది నీకు స్ఫూర్తి? What is your, మీ ఇంట్లో మీ నాన్న చెప్పాడా ఎట్లా?
అంటే మాది జాయింట్ ఫ్యామిలీ సార్. లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్, ఫోర్ మెంబర్స్. మా మామకి ఇష్టం అనమాట క్రికెట్ అంటే. సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడడం, సో అందుకు నాతో ఆడిపించేవాడు.
అచ్చా, మీ మామ అంటే మీ అమ్మ బ్రదరా?
మేనత్త కొడుకు సార్, బావ అవుతారు.
మేనతడు. ఓకే. గుడ్. ఎన్నేళ్ళ నుంచి ఆడుతున్నావు ఇప్పటికి?
ప్రొఫెషనల్గా అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్.
ఐదు సంవత్సరాల నుంచి.
ఎస్.
అంత మునుపు చిన్నప్పుడు?
అంత మునుపు నేను అథ్లెటిక్స్లో ఉండేదాన్ని సార్. ఇంకా ఖోఖో నేషనల్స్ ఆడాను. బ్యాడ్మింటన్ ఆడినాను సార్, అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు, జస్ట్ ప్రాక్టీస్.
నీకు ఎక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ?
సార్ ధర్మల్లో మేము ఉన్న చోట ఉంది సార్ గ్రౌండ్.
ఓకే, థర్మల్.
దగ్గర అక్కడే జెన్కోలో ఉంది.
జెన్కో గ్రౌండ్.
అక్కడ ఏమి అంతా ప్లేకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయా? గ్రౌండ్స్ అన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా?
క్రికెట్ వరకు అయితే అంతేం లేదు సార్, మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది సార్. ఇప్పుడిప్పుడు సిమెంట్ది అవన్నీ వేసారు సార్.
గుడ్. అది పని చేసింది నీకు, పనికొచ్చింది. ఆర్టీపీపీ పనిచేసింది అన్నమాట, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు చిన్న వయసులో వచ్చావు, ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి?
అంబిషన్ అంటే ఆడాలి సార్, ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆడాలి సార్ ఇండియా, ఇలా కంటిన్యూ.
నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో?
ఎక్కడ సార్? ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర అంటే మా మామే చేపించేవాళ్ళు సార్ నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా నేను ఫ్రెండ్స్తో ఆడేదాన్ని సార్ క్రికెట్.
అంతేగాని బయట ఎవరు మీకు గైడ్ చేసింది లేదు?
లేదు సార్, అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్గా స్టార్ట్ చేయాలనుకున్నానో నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్, సురేష్ సార్ అయినా సార్. సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినాను సార్ ఒక టూ మంత్స్. సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యాను సార్. ఇంకా
ఫస్ట్ టైం కడప స్టేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యారు.
ఇంకా అక్కడి నుంచి ఆ తర్వాత నైన్టీన్ ప్రాబుల్స్ అయ్యాయి సార్ ఏసీఏవి. ఇంకా స్టేట్ అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్. ఆ ఇయరే నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్, నైన్టీన్ ఛాలెంజర్స్. తర్వాత మళ్ళీ ఆ ఇయరే ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యాను. సో ఇంకా ఇంకా అలా ఒక అది first year sir, four years అలానే అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్లో డబ్ల్యూపీఎల్ దానికి సెలెక్ట్గా అలా.
బ్రిలియంట్ పిల్లలు ఉన్నారు, మీరు ఏమైనా చేయగలుగుతారు. ఓసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి. వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్, డిస్లైక్స్, ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు ఒక్కోసారి. నీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో?
అలా ఏం లేదు సార్.
అన్నీ
అంటే నాకు అంటే నేను ఎంత బాగా వేసినా నాకే వికెట్స్ వచ్చాయి కాదు సార్ యాక్చువల్గా సర్టన్ టైంలో. సో మేబీ అందుకే ఏమో అనుకుంటాను సార్, అంతేగాని అలా ఏం లేదు. ఎండ్ ఆఫ్ the day ఎవరైనా వికెట్స్ చూస్తారు.
అదే అట్లా.